ప్రతి మనిషిలో కూడా రెండు భాగాలు ఉంటాయి. ప్రతి మనిషిలో కూడా రెండు భాగాలు ఉంటాయి. మీరు చదువుకునేటప్పుడు మీ బయాలజీ మాస్టర్ మీకు కళ్ళు, ముక్కు, రకరకాల భాగాలు మనిషిలో ఉన్నాయని చెప్పారు. కానీ ప్రతి మనిషిలో కూడా ఉండేది రెండే భాగాలు నాకు తెలిసినంత వరకు. దాన్ని నేను బి స్క్వేర్ అంటాను. బి స్క్వేర్ అంటే బ్రెయిన్ ఒకటి, బాడీ ఒకటి, రెండే ఉండేది. ఉండేది రెండే, బ్రెయిన్ బాడీ రెండే ఉండేది మనిషిలో భాగాలు. అయితే ప్రతి మనిషి కూడా బాడీకి ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, బ్రెయిన్కి చేయట్లేదే. బ్రెయిన్కి ఎక్సర్సైజ్ చేయట్లేదు. బ్రెయిన్కి కూడా వ్యాయామం అవసరం. బాడీకి చేసినట్టు బ్రెయిన్కి కూడా వ్యాయామం అవసరం. మనిషిలో రెండు భాగాలు ఉన్నప్పుడు, ఒకటి బ్రెయిన్ అన్నప్పుడు, ఒకటి బాడీ అన్నప్పుడు, బ్రెయిన్కి బాడీకి రెండింటికి కూడా వ్యాయామం చేయాలి. అర్థమైందా? సో బాడీని ఎలా ఫిట్నెస్లో ఉంచుకుంటామో బ్రెయిన్ కూడా ఫిట్నెస్లో ఉంచుకోవాలి, ఫిట్నెస్గా ఉంచుకోవాలి. బాడీని ఫిట్నెస్గా ఉంచుకోవాలి, బ్రెయిన్ కూడా ఫిట్నెస్గా ఉంచుకోవాలి. ఏమి చదివినా మన బ్రెయిన్ ఫిట్నెస్లో లేకపోతే వృధా అవుద్ది, ఉపయోగం లేదు. అందుకే మానసిక సామర్థ్యం కోసం మెదడుకు వ్యాయామం చేయటం అవసరం. చిన్న చిన్న లెక్కలతో ఇంకా అనేక ఎక్సర్సైజెస్తో, వ్యాయామాలతో మేధకు మెరుగులు పెట్టవచ్చు, ఓకేనా అని ఎప్పుడో మానసిక శాస్త్రవేత్తలు చెప్పారు. ఈ మధ్య కవాషియా అనే ఒక జపాన్ శాస్త్రవేత్త మెదడు కోసం ఒక వ్యాయామాన్ని కూడా సృష్టించి దాన్ని మనుషులపై ప్రయోగించి ఫలితాలు రాబట్టాడు. ఆ పరీక్ష ఇప్పుడు మీకు చెప్తాను. ప్రాక్టీస్ చేసి మీరే మైండ్ షార్ప్ చేసుకోండి. మైండ్ షార్ప్ చేసుకోండి, ఓకేనా? ఈ పరీక్ష మీరు చేసేటప్పుడు కొంచెం కూడా ఆలోచించకుండా చకచకా చేసుకుంటూ పోవాలి. 4 + 6 ఎంత? 2 × 4 ఎంత? 3 + 8 ఎంత? 16 + 8 ఎంత? 9 + 8 ఎంత? నిజానికి ఇవన్నీ చాలా సులభమైన ప్రశ్నలు. చిన్న చిన్న ఈ ప్రశ్నలతోనే బ్రెయిన్కు పదును పెట్టొచ్చు. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్తో కాదు. ఈ చిన్న అర్థమెటిక్ ప్రశ్నలతో పాటు ఇంకా 12 మెదడుకు సంబంధించిన వ్యాయామాలు, ఎక్సర్సైజెస్ కొద్ది రోజులు ప్రాక్టీస్ చేస్తే అదే మీ మేధను పెంచే శిక్షణా కార్యక్రమం.
ఈ చిన్న చిన్న లెక్కలకు మీరు 3 సెకండ్లలో మాత్రమే సమాధానం చెప్పగలగాలి లేదా రాయగలగాలి. ఇలాంటి చిన్న 100 అర్థమెటిక్ ప్రశ్నలకు ఒకే నిమిషంలో సమాధానం రాయగలగాలి, చెప్పగలగాలి. అలా చేయగలిగితే మీరు సిలికాన్ వ్యాలీలో తయారైనట్లు అనుకోవచ్చు. Japan neuro scientist professor Kawashiya ఈ కఠినమైన శిక్షణ ద్వారా ఎంతోమందికి మేధో వికాసం తెప్పిస్తున్నారు. కెనడాకు చెందిన టామ్ ఊజెక్ కూడా మెంటల్ ఫిట్నెస్ మీద ప్రయోగాలు చేసి శరీరంతో పాటు మెదడుకు కూడా కసరత్తులు అవసరం అని చెప్పాడు. వయసు పెరిగే కొద్దీ మెదడు పనితీరు సహజంగా సన్నగిలుతుంది. 20వ సంవత్సరం నుంచి క్షీణించడం మొదలవుతుంది. 60వ ఏట నుంచి డిమెన్షియా అనే రోగం వల్ల మతిమరుపు కూడా వస్తుంది. ఇవన్నీ లేకుండా 90వ సంవత్సరంలో కూడా మెదడును మతిమరుపు లేకుండా పదునుగా ఉంచాలంటే ఈ రోజు నుంచి 10 రోజుల పాటు మీరు ఈ ఎక్సర్సైజ్, నేను చెప్పే ఎక్సర్సైజ్ చేయండి. ఏ వయసు ఉన్నా కూడా మెదడుకు కసరత్తులు అవసరం. మెంటల్ జిమ్నాషియంలో, మెంటల్ జిమ్లో మొదలుపెట్టి రోజు చేస్తే 10 రోజుల్లో ఈ క్షీణత, మెదడు క్షీణత కొంతవరకు నిలువరించవచ్చు. ఓకేనా? మెదడు పైపొరను కార్టెక్స్ అంటారు. దీనికి ఆక్సిజన్, రక్తం, అమినో యాసిడ్ల సరఫరాను పెంచే కసరత్తుల శ్రేణిని బ్రెయిన్ ఎక్సర్సైజెస్ అంటారు. సృజనశీలత, జ్ఞాపక శక్తి, వాక్చాతుర్యం, వ్యక్తిగత నియంత్రణ తదితర విషయాలను ప్రభావితం చేసే ఫ్రంటల్ లోబులోనే మెదడులో ఈ కార్టెక్స్ పైపొర ఉంటుంది. ట్రైన్ your brain అని నేను నిర్వహించే వర్క్షాపుల్లో కూడా మీరు చేరవచ్చు, ఈ మెదడుకు కసరత్తులు చేయవచ్చు. ఈ వర్క్షాప్లో 120 అంకెలను బిగ్గరగా, స్పష్టంగా, సాధ్యమైనంత వేగంగా చదవటం, 2 నిమిషాలలో 30 ఇంగ్లీషు పదాలను అధ్యయనం చేయటం, మరో 2 నిమిషాలలో ఆ 30 పదాలలో మీకు ఎన్ని గుర్తు ఉన్నవో చెప్పటం, 50 సార్లు రాసిన నీలం, ఆకుపచ్చ, ఎరుపు, పసుపు రంగుల పేర్లను బిగ్గరగా చదవటం, ఇలాంటివి చేసి మీ మైండ్ ఏ స్టేజ్లో ఉందో ముందుగా కనుక్కుంటాం.
నీలం రంగు పేరు ఆకుపచ్చ రంగులో ఉండొచ్చు, లేదా ఎర్రగాను ఉండొచ్చు, అలాగే వేరే రంగుల్లోనూ ఉండొచ్చు. వీలైనంత వేగంగా వీటిని చదవటానికి ఎక్కువ సమయమే పట్టవచ్చు. శిక్షణ కాలంలో ప్రతి 10 రోజులకు ఈ పరీక్షలు మళ్ళీ మళ్ళీ పెడుతూ ఉంటాం. ప్రతిరోజు అంకగణిత పరీక్షలు ఎలాగూ ఉంటాయి. ఫలితాలన్నింటినీ గ్రాఫ్ రూపంలో చేరుస్తూ ఎప్పటికప్పుడు మీ మెదడు పనితీరును అంచనా వేస్తాం. మెదడును క్రియాశీలం చేయడానికి అన్నిటికన్నా మెరుగైన మార్గం చిన్న చిన్న లెక్కలన్నీ వేగంగా చేయడమని ఇదివరకే చెప్పాను. కష్టమైన లెక్కలను చేయటం ద్వారా కార్టెక్స్ను క్రియాశీలం చేయటం కుదరదని ఇంతకుముందే వివరించాను. ఈ విధంగా మెదడుకు కసరత్తులు రోజు చేస్తూ ఉంటే మనుషుల ఆలోచన విధానంలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ నిపుణులు కూడా మా వర్క్షాపులపై ఆసక్తి చూపుతున్నారు. మెదడును శారీరకంగా ఉత్తేజపరిచే వ్యాయామశాలలపై మన దేశంలోనూ మోజు పెరుగుతుంది. ఈ మైండ్ జిమ్ లను IT నిపుణులు కూడా ఆశ్రయించి వారి వారి కెరీర్లలో దూసుకుపోతున్నారు. కారణంగా మైండ్ జిమ్నాషియంలు దేశంలో పెరుగుతున్నాయి. మొదట ప్రతి వారిని వైద్యపరంగా పరిశీలించి విశ్లేషించి ఆ తర్వాత మెదడును ఏ ఏ భాగాలైతే ఉత్తేజితం చేస్తామో వాటిని ప్రభావితం చేయడం కోసం ఈ మెదడు వ్యాయామాలు పనికి వస్తాయి. కొంతకాలం మైండ్ జిమ్లో నేర్చుకున్న తర్వాత ఈ వ్యాయామాలను ఇంట్లో చేసుకోవచ్చు. పని చేసేటప్పుడు విరామం దొరికినప్పుడు కూడా మెదడుకు వ్యాయామములు చేసి మెదడును ఉల్లాసపరచవచ్చు. మా ఇన్స్టిట్యూట్లో శిక్షణ తీసుకున్న వారు వారిలో మార్పు వాళ్ళే సులభంగా గుర్తించారు. జ్ఞాపక శక్తికి గులాబీ వాసన ఎంతో మంచిది. పరీక్షలు రాసే విద్యార్థులు నిద్రించే ముందు గులాబీ గుమగుమలు చూసి నిద్రిస్తే జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. మెదడు పొరలలో ఏ మూలనో జ్ఞాపక శక్తి నిద్రిస్తుంది అంటే దాన్ని తట్టి లేపాలంటే గులాబీ వాసన ఎంతగానో ఉపయోగపడుతుంది. గులాబీ పువ్వు తీసుకొని దాని వాసన ఆస్వాదిస్తూ ఉండండి. బెడ్రూమ్లో గులాబీ అత్తరు చల్లుకోండి. తెల్లవారేసరికి మీ జ్ఞాపక శక్తి పదునెక్కుతుంది. జర్మనీ పరిశోధకులు జర్మనీ పరిశోధకులు ఈ విషయాన్ని చెప్తూనే ఉన్నారు. వారి ప్రకారం నిద్రించే సమయంలో మన జ్ఞాపకాలన్నీ ఒక చోటకు చేరుతాయి. వీటిని తిరిగి గుర్తుకు తెచ్చుకునే శక్తిని మనం తెచ్చుకోవచ్చు. దీనికి నిద్ర లేచిన వెంటనే ఏకాగ్రత పరీక్ష మనమే పెట్టుకోవాలి. రకరకాల బొమ్మలున్న కార్డులను ఒకే ఒకసారి చూసి వాటిని తిరిగి జతపరచాలి. నిద్రించే ముందు గులాబీ వాసన చూసేవారు తొందరగా జతపరచగలరు. ఎంఆర్ఐ అంటే మ్యాగ్నెటిక్ రెసోనెన్స్ ఇమేజింగ్ ట్యూబ్. ఇది ఎంఆర్ఐ ట్యూబ్. కొంతమంది నిద్రించే ముందు ఈ ట్యూబ్లోకి గులాబీ వాసన పంపిస్తారు. నిద్రిస్తున్న గదిలో ఈ ట్యూబ్ పెడతారు. వారి మెదడులో జరుగుతున్న మార్పులను ఈ ఎంఆర్ఐలో రికార్డ్ చేస్తారు. తెల్లవారాక జ్ఞాపక శక్తి పరీక్షను ఎదుర్కొంటే నిద్రపోయే ముందు రోజు చూసిన బొమ్మల కార్డులను సరిగా జత చేయగలరు. అదే రోజా పూల వాసన చూడని వారు అంతగా జత చేయలేరు. మెదడులోని హిప్పో క్యాంపస్ అనే భాగము కొత్త విషయాలను నేర్చుకునేందుకు సహకరిస్తుంది. గులాబీ వాసన పంపినప్పుడు ఈ భాగం ఉత్తేజం అవుతుంది. ఇప్పుడు మీకు కొన్ని చిన్న గణిత పరీక్ష ఇస్తూ ఉన్నా. ఈ గణిత పరీక్ష మీరు ఒక్క నిమిషంలో పూర్తి చేస్తే మీరు బంగారు పతకం పొందినట్లే. 90 సెకండ్లలో పూర్తి చేస్తే వెండి పతకం వచ్చిందనుకోండి. 2 నిమిషాల్లో పూర్తి చేస్తే కాంస్య పతకం వచ్చిందనుకోండి. అంతకన్నా ఎక్కువ సమయం పడితే దాన్ని తగ్గించడానికి మీరు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. మన బ్రెయిన్ ఎలా పనిచేస్తుందో ఈ పరీక్షే మనకి సాక్ష్యం. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇంకా సర్వీస్ కమిషన్స్లో నిర్వహించే గ్రూప్ 1, గ్రూప్ 2 లాంటి పరీక్షల్లో ఇంకా అన్ని పోటీ పరీక్షల్లో mental ability, secretarial abilities, general intelligence, reasoning, data interpretation అనే పేర్లతో ఈ మెదడు వ్యాయామాలు మాత్రమే ప్రశ్నలుగా ఇస్తున్నారు అనే విషయాలు మీరు గమనించండి. ఎందుకంటే నేను చెప్పేవి పండితులకే కాకుండా పామరులకు కూడా ఉపయోగపడతాయి. 6వ తరగతి పాస్ అయిన వ్యక్తి కూడా ఇంగ్లీషు మాట్లాడాలి అనేదే నా తాపత్రయం. అందుకే ఈ యూట్యూబ్ లెక్చర్స్.
మనిషిలో ఉండే రెండే రెండు భాగాలు, మనిషిలో ఉండేది రెండే రెండు భాగాలు అని నేను నమ్ముతాను. ఒకటి బ్రెయిన్, రెండోది బాడీ. బాడీకి ఎక్సర్సైజ్ చేసినట్లు బ్రెయిన్కి కూడా కసరత్తు చేయాలని నేను చెబుతూ ఉంటాను. మనిషి ఈ రెండు భాగాలకి వ్యాయామం చేసినప్పుడే విజేతగా నిలుస్తాడు. అందుకని మీరు విజేతలు కావాలంటే మీలో ఉన్న రెండు భాగాలకు కసరత్తు చేయండి. అంటే బ్రెయిన్కి బాడీకి రెండింటికి కూడా కసరత్తు చేయండి. మెదడుకు పరీక్ష, ఇది ప్రాథమిక పరీక్ష, preliminary test for brain. First మొదలైన సమయం రాసుకోండి, మొదలైన సమయం రాసుకోండి. మొదలు పెడుతున్నాను. 4 + 5 is equal to 2 into 4 is equal to 8 minus 3 is equal to 3 plus 8 is equal to 12 minus 6 is equal to 9 into 7 is equal to 5 minus 4 is equal to 6 into 4 is equal to 1 plus 6 is equal to 11 minus 7 is equal to 3 into 0 is equal to 9 plus 1 is equal to 6 into 6 is equal to 9 into 5 is equal to 14 minus 5 is equal to 8 plus 3 is equal to 1 into 5 is equal to 7 plus 6 is equal to 14 into 8 is equal to 1 plus 5 is equal to 2 into 8 is equal to 16 minus 7 is equal to 5 plus 6 is equal to 3 minus 3 is equal to 9 plus 9 is equal to 2 into 3 is equal to 8 minus 5 is equal to 5 into 8 is equal to 15 minus 7 is equal to 2 plus 9 is equal to 8 into 9 is equal to 2 plus 5 is equal to 9 minus 6 is equal to 7 minus 7 is equal to 3 plus 2 is equal to 3 into 6 is equal to 9 into 2 is equal to 4 plus 7 is equal to 10 minus 6 is equal to 9 into 8 is equal to 6 plus 0 is equal to 1 plus 9 is equal to 14 minus 9 is equal to 11 minus 4 is equal to 2 into 9 is equal to 4 minus 2 is equal to 2 plus 7 is equal to 4 into 6 is equal to 13 minus 7 is equal to 8 plus 6 is equal to 9 minus 3 is equal to 9 plus 6 is equal to 9 plus 4 is equal to 2 into 3 is equal to 11 minus 2 is equal to 8 into 7 is equal to 13 minus 7 is equal to 5 plus 4 is equal to 12 minus 3 is equal to 5 minus 2 is equal to 6 into 0 is equal to 6 plus 5 is equal to 16 minus 8 is equal to 5 into 3 is equal to 7 plus 0 is equal to 6 plus 4 is equal to 11 minus 5 is equal to 3 into 9 is equal to 3 into 8 is equal to 7 minus 3 is equal to 3 plus 4 is equal to 5 into 3 is equal to 7 plus 8 is equal to 2 plus 2 is equal to 11 minus 9 is equal to 4 into 5 is equal to 2 into 8 is equal to 9 plus 3 is equal to 7 minus 5 is equal to 14 minus 7 is equal to 9 into 7 is equal to 7 plus 1 is equal to 11 minus 3 is equal to 7 into 5 is equal to 4 plus 9 is equal to 3 plus 7 is equal to 4 into 3 is equal to 6 plus 7 is equal to 9 minus 8 is equal to 10 minus 6 is equal to 5 into 5 is equal to 12 minus 3 is equal to 6 plus 8 is equal to 6 into 3 is equal to 4 plus 8 is equal to 3 minus 1 is equal to 4 plus 2 is equal to 9 plus 6 is equal to 8 into 2 is equal to 6 into 8 is equal to 13 minus 5 is equal to. మీరు ముందు మొదలైన సమయం రాసుకున్నారు, ఇప్పుడు ముగిసిన సమయం రాసుకోండి. ఈ మొత్తాన్ని కూడా మీరు నిమిషంలో చేయగలిగితే మీరు బంగారు పతకం పొందినట్లు. అర్థమైందా? కాబట్టి ఇది గొప్ప ఎక్సర్సైజ్.
ప్రిలిమినరీ టెస్ట్ ఫర్ బ్రెయిన్, మెదడుకి ప్రాథమిక పరీక్ష. సో కాబట్టి ఈ పరీక్ష మీరు చేసుకోవాలి. సో కాబట్టి ఇది చేసుకోవటం వల్ల మెంటల్ ఫిట్నెస్ వచ్చుద్ది. ఒక్క బాడీకే కాదు, బ్రెయిన్కి కూడా ఫిట్నెస్ కావాలి. ఆ ఫిట్నెస్ కావటం కోసం ఇది బాగా పనికొచ్చుద్ది. సో ఇంతవరకు ఇండియాలో ఈ విధంగా ప్రాక్టీస్ చేసిన తర్వాత ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరు లేరు, అందరు కూడా సక్సెస్ అవుతారు. సో కాబట్టి ఈ రకంగా మీరు సక్సెస్ అవ్వండి. ఈ ఎక్సర్సైజ్ మీరు ఎన్ని నిమిషాల్లో చేయగలిగారో, ఎన్ని సెకండ్స్లో చేయగలిగారో, మీరు సక్సెస్ అయితే చేయగలిగితే ఫోన్ చేసి చెప్పండి. Phone number 9010642899. Hariprasad signing off.